అంటే నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం తెలుసుకుందాం. అలాగే తులారాశి కిందకి వచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు జన్మించిన వారు మనకి తులారాశి కిందకు వస్తారు. అంటే మనం గత 2 ఇయర్స్ నుంచి చూస్తున్నాం, తులారాశి వాళ్ళకి కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి కదులుతున్నాయి. కొంచెం కొన్ని విషయాల్లోని ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా చికాకులు. ఎందుకంటే మనకి ఎంత చేతికొచ్చినా సరే అమౌంట్ అనేది విపరీతంగా ఖర్చు అయిపోతుండడం, పొదుపు అనేది అసలు ఏమీ లేకపోవడం. అంటే అది అనారోగ్య సమస్యలకో, లేదంటే హాస్పిటల్స్ విషయంలోనే, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఏదో రకంగా మనం రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు అనేది ఖర్చు అనేది విపరీతంగా పెరిగిపోవడం, దీనికి తోడుగా పైనుంచి అప్పులు తేవడం కానీ, ఆర్థికంగా వేరే విషయాల నుంచి కూడా మనం కొంచెం గోల్డ్ అది లోన్స్ పెట్టి దాని మీద నుంచి కూడా అమౌంట్లు తీసుకొచ్చి మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోనే ఖర్చులకి మనం కొంచెం సమకూర్చుకుంటున్నాం. కానీ మనకి ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలో అయినా సరే మనకు కొంచెం బాగుంటుంది. ప్రతి విషయంలోనే మనం కొంచెం అన్ని విషయాల్లో కూడా కొన్ని మన పనులనేవి ఏవైనా ముందుకెళ్తాయని అనుకునే సమయంలోని కొన్ని విషయాల్లో మాత్రం మన జాగ్రత్తలు అనేవి తులారాశి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మాత్రం ఎంతో ఉంది. ఎందుకంటే మనకి అన్ని అంటే మనకి కొంచెం ఆర్థిక విషయాలు కొంచెం బాగున్నప్పటికీ కూడా మనసుకు సంబంధించినటువంటి విషయాల్లోని మనకి కొంచెం భారీ ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. మనం ఎంత చెప్పినా సరే అవతల వాళ్ళు వినిపించుకోకపోవడం కానీ, లేదంటే మన మనసుని అర్థం చేసుకోలేనటువంటి మనుషులు మనకి తారసపడడం కానీ, అలాగే మన అనారోగ్య సమస్యలు కూడా మనకి తులారాశి వాళ్ళకి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. ఎందుకంటే కొన్ని విషయాలను మనం నెగ్లెక్ట్ చేయడం, మరి ముఖ్యంగా స్త్రీలు మనకి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా భగవంతుని పూజ చేసుకోవడం, పిల్లల క్యారేజ్, దాని తర్వాత ఆఫీస్, పిల్లల ఆఫీస్ అని, లేదంటే వాళ్ళకి ఆఫీస్కి వెళ్ళడం కానీ, లేదంటే భర్త ఆఫీస్కి వెళ్ళడం కానీ, లేదంటే ఇంట్లో పనులు చూసుకోవడం కానీ, ఇలాగ హెల్త్ మీద ఎక్కువగా కేర్ తీసుకోకపోవడం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్లో కొంచెం ఇబ్బందులు కలుగుతుంటాయి. ఇది మనకి పర్వాలేదులే, ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని మనం ఏదైతే అశ్రద్ధ చేస్తామో ఆ అశ్రద్ధ కొంచెం ఎక్కువగా అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం ఎక్కువయ్యే అవకాశం ఉంది. అందుకే మరి ముఖ్యంగా స్త్రీలకి ఆర్థికంగా కొంచెం బాగున్నప్పటికీ కూడా అనారోగ్య విషయాల్లో కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఇటు ఆధ్యాత్మికంగా భగవంతుడిని దర్శనం చేసుకుంటూ, భగవంతుని ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ కూడా ఇటు ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టి ఒక మంచి వైద్యుని సంప్రదించడం, లేదంటే ఒక మంచి హాస్పిటల్కి వెళ్ళడం, లేదంటే మనం టైం టు టైం మెడిసిన్ తీసుకుంటడం, లేదంటే ఆహార పదార్థాలు తీసుకోవడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులకి మనకి దూరం అవుతాయి. దాని తోడుగా మనం ఇంట్లో ఎంతో శ్రమ, ఎందుకంటే ఇటు భర్త, ఇటు పిల్లలు, ఇటు కుటుంబం అంతా చూసుకోవాలి కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు అయితే మాత్రం తీసుకోవాల్సిన అవసరమైతే ఎంతో ఉంది తులారాశి స్త్రీలకు చూసుకున్నట్లయితే. అలాగే మనకి చిత్తా నక్షత్రాల పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే ఈ ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కొంచెం సమస్యలనేవి అంటే కొన్ని విధాలుగా మనం ఎవరికైనా సరే బాగా నమ్ముతాం. అంటే విపరీతంగా నమ్మడం, లేదంటే మనం ఎక్కువగా ప్రేమించడం, అభిమానించడం అనేది జరుగుతుంటది. అలాంటి ద్వారా కూడా మనకి మోసం అనేది ఎక్కువగా జరిగే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంటది. అలాగే మనం ఎదుటివారి మాటలకి కొంచెం పొంగిపోయి మనం దగ్గరున్నటువంటి లేదంటే సమాచారాన్ని అవతల వాళ్ళకి చెప్పడం, అది 10 మందికి తెలియజేయడం, దానివల్ల మనం నలుగురిలోని నవ్వుల పాలవ్వడం కూడా ఈ సంవత్సరం మనకి కొన్ని విషయాల్లో కొంచెం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు కొంచెం సరైన అంటే మనం తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అది డబ్బుల విషయంలో అయితే మాత్రం మరీ జాగ్రత్తలైనటువంటి విషయాలు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఎవరికైనా సరే పూచీకత్తుకున్నా, లేదంటే మన చేతితో ఎవరికైనా ఫైనాన్స్ డబ్బులు ఇస్తున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుని, అలాగే కుటుంబ సభ్యులు అందరి సహకారంతో వాళ్ళందరి నిర్ణయం కూడా తీసుకొని మనం చేసేటువంటి పని కరెక్టా కాదు. ఎందుకంటే మనం తీసుకున్న చిత్త నక్షత్రాలు చాలా ఏ డిసిషన్ తీసుకున్నా సరే చాలా స్పీడ్‌గా డిసిషన్ తీసుకుంటారు. దానివల్ల అనేక రకమైనటువంటి సమస్యల్లో చిక్కుకుపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కుటుంబ సభ్యులతో కూడా చర్చించుకుని ఒక మంచి నిర్ణయం తీసుకొని, మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఇటు ఫైనాన్స్ విషయంలో కానీ, లేదంటే స్నేహితులకి ఇచ్చే డబ్బులు ఇచ్చే విషయంలో, లేదంటే డబ్బులు ఇప్పించే విషయంలో మధ్యవర్తి ఉండడం కానీ, అలాగే సైట్స్ కొనడంలో కానీ, లేదంటే సైట్స్ మీద డబ్బులు ఇవ్వడం కానీ, లేదంటే గోల్డ్ ఆభరణాల మీద డబ్బులు ఇవ్వడం కానీ, ఇలా ఏదైనా సరే మన చేతిలో నుంచి డబ్బు బయటకు వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే చిత్త నక్షత్రం వాళ్ళకి ఒక్కసారిగాని చేతిలోంచి డబ్బు పైకి వెళ్ళిందంటే మళ్ళీ వాళ్ళ చేతికి రావడం అనేది చాలా సమయం పడుతుంది. అలాగే నిందలు, అపనిందనలు కూడా ఎక్కువగా వీరు పడే అవకాశం ఉంది. అలాగే వీరి జీవితం అంతా చూసుకున్నట్లయితే మాత్రం చిత్త నక్షత్రం వాళ్ళు కుటుంబం కోసం సాక్రిఫైస్ అనేది చాలా ఎక్కువగా చేస్తుంటారండి. ఎందుకంటే మనకి ఈ చిత్త నక్షత్రం అయినా కాదు, ఇటు స్వాతి నక్షత్రం, ఇటు విశాఖ నక్షత్రం, తులారాశి వాళ్ళందరూ కూడా కుటుంబం కోసం ఎక్కువగా సాక్రిఫైస్ చేయడం అనేది మన తులారాశిలో ఎక్కువగా చూస్తుంటాం. ఎందుకంటే ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టి పెరిగిన వారు కాదు. ఏదో మిడిల్ క్లాస్‌లోని కొంచెం జన్మించిన వారు. అలాగే కష్టపడి పైకి రావాలి, ఒక ఉన్నతమైన స్థితికి రావాలని చెప్పి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచడం, మనకున్నా లేకపోయినా సరే చదువే మనకి జీవితంలో మంచి ఉన్నతమైన స్థితికి తీసుకొస్తుందని చెప్పి పిల్లలకి కొంచెం అప్పు చేసి ఏదో రకంగా పిల్లల్ని కొంచెం ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళని చదివించుకుంటూ వస్తుంటారు. అలాగా పిల్లలు పెరిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో జీవితంలోని ప్రేమ అనే విషయంలో గానీ, లేదంటే మనకి కొంచెం డబ్బు సంపాదించాలి, ఎలాగైనా సరే జీవితంలో స్థిరపడాలి, దాని తర్వాతే కుటుంబంలోని మనం ఏదైనా సరే బాధ్యతలు తీసుకోవాలని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. కానీ కొన్ని విషయాల్లోని తులారాశి వాళ్ళు చిన్నతనం నుంచి కూడా కుటుంబ భారాన్ని మొత్తాన్ని కూడా మోయవలసి వస్తుంటది. ఇటు సిస్టర్స్‌ని మ్యారేజ్ చేయడం గానీ, అన్నదమ్ముల్ని చదివించుకోవడం, అన్నదమ్ములకి మ్యారేజ్‌లు చేసుకోవడం, ఇలాగా అన్నదమ్ములకి మ్యారేజీలు చేయడం, తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లల్ని చూడడం, ఇలా వీళ్ళ జీవితం అంతా కూడా తులారాశి వాళ్ళకి సాక్రిఫైస్ అనేది ఎక్కువగా జరుగుతుంటది. ఇలా ఎప్పుడైతే జరుగుతుంటదో వీళ్ళు చివరి దశలో మనం చూసుకున్నట్లయితే మాత్రం భార్య కోసం ఏదైనా మనం కొంచెం వాళ్ళకి ఏమైనా గోల్డ్ గాని, లేదంటే కొంచెం స్థలాలు గాని, బంగారం గాని ఏమైనా సమకూర్చామంటే ఏముండదు. పిల్లల కోసం మనం ఏవైనా సరే వాళ్ళకి ఆస్తులు, పాస్తులు మనం ఏమైనా సమకూర్చామంటే అది ఉండదు. లేదు మనకి మనం ఏమైనా సరే ఏమైనా సంపాదించుకున్నామా, మన కుటుంబం కోసం ఏమైనా సంపాదించుకున్నామంటే అది ఉండదు. మన దగ్గర ఉన్నటువంటి డబ్బు అంతా కూడా కుటుంబం తాలూకా బరువు బాధ్యతల కోసం, కుటుంబంలో అన్నదమ్ముల కోసం, చెల్లెళ్ళ కోసం, బంధువుల కోసం, స్నేహితుల కోసం ఇలా మనం ఎక్కువగా ఖర్చు పెట్టడంతోటి మనకు మనం చూసుకోకలేకపోవడం, దీనివల్ల జీవితంలో మనం చాలా ఇబ్బందులు గురవుతుంటాము. ఒకానొక సందర్భంలోని తులారాశి వాళ్ళు ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను అందరికీ కూడా సహాయం చేశాను, అయినప్పటికీ కూడా ఎవరు కూడా నన్ను పట్టించుకోలేదు. ఎందుకంటే తులారాశి వాళ్ళని అందరూ కూడా ఏకాకిని చేస్తారండి. లైన్ మాత్రం ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, తులారాశిని అందరూ కూడా ఏకాకిని చేస్తారు. అంటే మనం ఎంత కష్టపడ్డా అందరి కోసం మనం బ్రతుకుతాం, కానీ అందరూ కూడా నువ్వు జీవితంలో మా కోసం ఏం చేసావు, నీ వల్ల మాకు ఏ ఉపయోగం ఉంది, అయినా నువ్వు నీ జీవితం ఏదో నువ్వు చూసుకున్నావు కానీ మాకు ఏం చేసావు, ఇలాంటి చాలా బాధాకరమైనటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి తులారాశి వాళ్ళు ఎక్కువగా పడుతూ ఉంటుంటారు. అలాగే దీనికి తోడుగా కుటుంబంలోని కూడా వీళ్ళకి చాలా చిన్నతనం నుంచి కూడా అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా అవుతుంటాయి. అంటే మనం కొన్ని ఎంత మన జీవితంలో మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే అంత సాక్రిఫైస్, అలాగే మన అనారోగ్య సమస్యలు ఇయే కానీ మనం ఇంత డబ్బు సంపాదించుకున్నామని కానీ, ఇంత పిల్లలకి భార్యకి ఏ లోటు లేకుండా జీవితం అంతా వాళ్ళకి సెటిల్ చేసాము, మనం చాలా ఇంకా నాకు నేను ఉన్నా లేకపోయినా పర్వాలేదు అనేటువంటి భరోసా అయితే మాత్రం పాపం తులారాశి వాళ్ళలో ఉండదు. వీళ్ళ లైఫ్ అంతా చూసుకున్నట్లయితే కష్టాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు, అంటే ఉగాది పచ్చళ్ళలో ఉన్నటువంటి రుచులు అన్నీ ఎలా ఉంటాయో అలాగే వీళ్ళ జీవితంలో ప్రతీదీ కూడా, అంటే ఈ రోజు నేను హ్యాపీగా ఉన్నాను అనుకునే సమయానికల్లా మళ్ళీ మరుసటి రోజు ఏదో ఒక రకమైనటువంటి సమస్య రావడం, ఆ సమస్య కోసం ఫైట్ చేస్తుండడం, ఆ సమస్య తీరిపోయింది, 2 రోజులు కొంచెం హ్యాపీగా ఉన్నాను అనుకోగానే మళ్ళీ వెంటనే ఇంకో ఏదో ఒక రకమైనటువంటి సమస్య, అలాగే కుటుంబంలోని దీర్ఘకాలికమైనటువంటి గొడవలు ఎక్కువగా జరుగుతుండడం, అది అన్నదమ్ముల విషయంలో అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ రిలేషన్షిప్లో అవ్వచ్చు. దీనివల్ల కూడా చాలా డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంటది. ఏంటి నా లైఫ్, ఏంటి తులారాశికి నేను జన్మించడంలో చాలా తప్పు చేశానా, లేదంటే నేను గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాలు అనుభవిస్తున్నానా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకునేటువంటి ఒక బాధాకరమైనటువంటి విషయం కూడా మనకి తులారాశిలోనే జరుగుతుంటది. కానీ దీనికి అంతటికీ కూడా చాలా విషయాలు మన జాతకాలన్నీ కూడా భార్యాభర్తలు పరిశీలించిన, పిల్లలు పరిశీలించిన ఇక్కడ అన్ని చక్కగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏంటి సమస్యలు, ఎందుకు ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళనే మోసం చేయడం, వీళ్ళనే అనరాని మాటలు అనడం, ఎంత ఇబ్బందులు ఎందుకు గురి చేస్తున్నారని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు కుటుంబంలో గాని, ఇటు బయట గాని, ఇటు బంధువులు గాని అందరూ కూడా వీళ్ళనే మోసం చేయడం. అంటే వీళ్ళ దగ్గర అందరూ కూడా చాలా చక్కగా ఉంటారు. వీళ్ళ ముందు అందరూ నవ్వుతూ ఉంటారు. చాలా సంతోషంగా ఉన్నట్టు యాక్టింగ్ చేస్తుంటారు. కానీ వీళ్ళ వెనకాతల వీళ్ళని ఎలా మోసం చేయాలి, వీళ్ళ దగ్గర నుంచి డబ్బు ఎలా గుంజేయాలి, వీళ్ళని ఎప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలి, వీళ్ళ మనసు ఎప్పుడు బాధపడుతుంటది, ఇలా మన మీద ఎప్పుడు కూడా జనాలు ప్రయోగాలు చేస్తూనే ఉంటుంటారు. దీనికి తోడుగా మన కుటుంబంలో అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా అవుతుంటాయి. దీనికి అంతటికీ కారణం కూడా మనకు అందరికీ తెలిసిందే. తులారాశి కపుల్స్ ఎవరైతే అంటే భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో the beautiful couples అంటారండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వీళ్ళు చక్కగా ఎదుటి వారికి సహాయం చేయడంలో కానీ, లేదంటే బయటకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే 10 మందికి సహాయం చేయడంలో కానీ వీళ్ళు మంచి నోటెడ్ పర్సన్స్ అయ్యి ఉంటారు. అలాగా వీళ్ళ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంటుంది. దీని వలన కుటుంబంలోని ఇంట్లో ఎవరైతే పెద్దన్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు చేయడం, అతని హెల్త్ ప్రాబ్లం రావడం, మంచి వ్యాపారం ఉంది అనుకునే సమయంలోని వ్యాపారం కొలప్స్ అయిపోతుండడం, ఇంట్లో అమ్మా నాన్నలకి అనారోగ్య సమస్యలు చేయడం, ఇటు పిల్లలకి కూడా మంచి ఎడ్యుకేషన్ చదువుతున్నారు అనేసరికి కూడా మంచి మార్కులు పర్సంటేజ్ తెచ్చుకోకపోవడం, జాబుల పరంగా ఉద్యోగ అవకాశాలు లేకపోవడం, అలాగే వ్యాపార రంగంలోనే అనేక రకమైన ఆర్థిక కష్టాలు, అలాగే వివాహాలు కూడా లేట్ అవుతుండడం. ఏంటి మనం అన్నీ కూడా చేస్తున్నాం, ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా తిరగని గుడి అంటూ లేదు. ఇంట్లో కూడా చాలా చక్కగా పూజలే చేసుకుంటున్నాం. ఇటు జాతకాలు కూడా పూర్తిగా పరిశీలించిన తర్వాత అవి కూడా చాలా చక్కగా ఉంటున్నాయి. అయినప్పటికీ కూడా మన కుటుంబంలో ఏంటి సమస్యలను చూసుకున్నట్లయితే మాత్రం జలసి అండి. మన కుటుంబం మీద ఏడుపు, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో దీని వలన కూడా తులారాశి కుటుంబాల్లో చాలా మందికి మనకి ఎక్కువ మంది 60 to 70% జాతకాలు అన్నీ బాగున్నప్పటికీ కూడా వీళ్ళ కుటుంబం మీద ఏడ్చేటువంటి ఏడుపు వల్ల కూడా వీళ్ళ కుటుంబంలో అనేక రకమైనటువంటి గొడవలు రావడం, అనేక రకమైనటువంటి ఇబ్బందులు రావడం, మనం డబ్బు సంపాదిస్తున్నా సరే మంచినీళ్ళ ఖర్చు అయిపోతుండడం, ఏదైనా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటే ఆ పని ముందుకెళ్ళలేకపోవడం, ఏదైనా వాహనం కొనుక్కుందాం అనుకుంటే అది ముందుకెళ్ళలేకపోవడం, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, లేదంటే మనం ఏదైనా పని మొదలు పెడదాం అనుకుంటే ఆటంకాలు ఎక్కువగా కలగడం, ఏంటి మనకి శని తాలూకా ప్రభావం ఉన్నదంటే అది ఉండదు, లేదంటే గురువు తాలూకా ప్రభావం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంతమందికి శుక్రమహాదశ నడుస్తున్నప్పటికీ కూడా ఏ పని కూడా ముందుకు కదలలేకపోవడం కానీ, లేదంటే బుధ దశ నడుస్తున్నప్పుడు కూడా ఉద్యోగ అవకాశాలు రాకపోవడం, అలాగే ప్రతి విషయంలో కూడా చూసుకున్నా సరే ఏదో ఒక రకమైనటువంటి యాంటీ అనేది మనకి జరుగుతూ ఉంటుంటది. దీని వలన మనకి మీద మనకే చిరాకు వచ్చేస్తుంటది. ఏంటి అందరికీ అన్ని పనులు జరుగుతున్నాయి, నాకే నా దగ్గరికి వచ్చేసరికల్లా నా పనే ఎందుకు కదలటం లేదు, అసలు నా పని ఎందుకు కదలట్లేదు, ఇవన్నీ చూసుకున్నట్లయితే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి వల్ల మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు, గొడవలు, ఇబ్బందులు ఇవన్నీ వస్తూ ఉంటుంటాయి. అందుకే నేను తులారాశి వాళ్ళకి మరీ మరీ చెప్తుంటాను, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి అని చెప్తా ఉంటుంటాను. దీనివల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి మనం దూరపడుతుంటాము. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి కూడా మనం కొంచెం దూరం జరిగి మనకు భగవంతుడి తాలూకా కృప, దయ మన కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉండి, మన కుటుంబం ఎప్పుడు కూడా సకల సంతోషాలతో ఉండేటట్టు మనకి ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా మనల్ని రక్షిస్తా ఉంటుంటాడు. అలాగే పిల్లల విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, లేదంటే మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, లేదంటే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన ఉన్నటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ ఏదో ఉందో దానివల్ల ఇబ్బందులు రావడం కానీ ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అలాగే మనకి మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళి మనం దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబంలో ఉన్నటువంటి డిస్టర్బెన్స్ ఏదైనా ఉన్నా, లేదంటే పిల్లల మధ్యన తల్లిదండ్రుల మధ్యన ఉన్న ఏదైనా డిస్టర్బెన్స్ ఏమన్నా, చదువు విషయంలో ఇబ్బందులు పడుతున్నా, ఉద్యోగ విషయాలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నా, మ్యారేజ్ విషయాలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నా సరే వాటి నుంచి కూడా మనం బయటపడడానికి కూడా అవకాశం ఆ భగవంతుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవడం, పూజ చేసుకోవడం వల్ల మన కుటుంబంలోని కూడా సుఖ సంతోషాలు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి స్వాతి నక్షత్రం ఈ విశ్వావసునామ సంవత్సరం నుంచి చూసుకున్నట్లయితే 1, 2, 3, 4 పాదాల పరంగా చూసుకుంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం మే 15వ తారీఖు నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంది. మంచి మార్కులతోటి మంచి పర్సెంటేజ్తో పాస్ అవుతారు. మనం గత వీడియోలోనే చెప్పుకున్నాము, స్వాతి నక్షత్రం పిల్లలు మంచి ఇంటర్మీడియట్లో కానీ, లేదంటే మంచి 10th class విషయంలో కానీ మంచి మార్కులతోటి మంచి మెరిట్ తోటి పాస్ అవుతారని చెప్పి మనం ముందుగానే తెలియజేసాం. అలాగే మనకి కొన్ని వేల మంది కామెంట్స్ పెట్టడం కూడా జరిగింది. మీరు చెప్పినట్టు మా పిల్లలు చాలా మంచి ర్యాంకులతోటి పర్సెంటేజ్ తోటి పాస్ అయ్యారని చెప్పి వాళ్ళంతా కూడా ఎంతో సంతోషపడుతున్నప్పుడు మన మనసు కూడా ఎంతో సంతోషపడుతుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా ఎవరైతే కొంచెం ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే రెజ్యూమ్స్ పెట్టుకుని కంపెనీల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఒక మంచి కంపెనీలో ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు అయితే మే 15వ తారీఖు నుంచి కూడా వాళ్ళకి అదృష్టం కలిసే యోగం కూడా కలుగుతుంది. అలాగే ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఎగ్జామ్స్ ఇంటర్మీడియట్ రాసే పిల్లలు కూడా ఒక మంచి క్యాంపస్లోని వాళ్ళు అనుకున్నటువంటి సీటు కూడా సంపాదించుకోగలుగుతారు. చాలా అద్భుతంగా చదువుతారు. మంచి మెరిట్ తోటి మంచి ఉద్యోగాలు కూడా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది స్వాతి నక్షత్రం. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు, చాలా లేట్ అయిపోతున్నాయి, మంచి వివాహ సంబంధాలు సెట్ అవ్వటం లేదు. మరి ఏదో రకంగా దగ్గరికి వచ్చిన సంబంధాలు ఏదో రకంగా చెడగొడుతున్నారో లేకపోతే చెడిపోతున్నాయో అర్థం అవ్వట్లేదు. అన్ని సంబంధం అంతా సెట్ అయిపోతుంది, అంతా అయిపోతుంది, మీరు ఫోన్ చేస్తామని వెళ్తున్నారు కానీ అటు నుంచి మనకి రెస్పాన్స్ అనేది ఉండటం లేదు. అలాంటి వారికి కూడా చెప్తున్నాను, ఆ భగవంతుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వల్ల ఈ స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఈ మే 15వ తారీఖు నుంచి కూడా మంచి సంబంధాలు సెట్ అవడంతో పాటుగా వివాహాలు కూడా కుదిరే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా మనకి కనిపిస్తుంది. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా మనం బయటపడగలిగే అవకాశం ఉంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని ఎందుకంటే మనకి మంచి సెంటర్లో షాప్ ఉంటుంది కానీ బిజినెస్ అనేది రన్ అవ్వకపోవడం, ఏదో రకమైన ఇబ్బందులు, ఉన్నటువంటి అప్పులు ఇంకా పెరిగిపోయి రూపాయికి రూపాయి అప్పులు పెరిగిపోతున్నాయే తప్ప మనకి మార్కెట్లోని అసలు బిజినెస్ అనేది నడటం లేదు. ఇటు శాలరీస్ ఇచ్చుకోవడం కానీ, అద్దెలు కట్టుకోవడం కానీ అన్నీ కూడా చాలా తలకి మించిన భారంలా తయారైతుంది. గత 3-4 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బందులు పడుతున్నాం. అంటే ఒక సంవత్సరం బాగుంటుంది, ఒక సంవత్సరం బాగుంటలేదు. మన లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరం చూసుకున్నామంటే చాలా ఇబ్బందులు.
చాలా ఇబ్బందులు మనకి ఇబ్బందులు పడ్డాం. కానీ మనకి ఈ విశ్వావసునామ సంవత్సరం మే 15వ తారీఖు నుంచి కూడా కొంచెం బిజినెస్‌లోని కొంచెం పురోగతి సాధించుకునే అవకాశం ఉంది. కొంచెం స్టెబిలిటీగా బిజినెస్ అనేది రన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు అందరికీ తెలిసిందే, మార్కెట్ అనేది చాలా అప్ అండ్ డౌన్‌గా ఉంది. క్యాష్ అనేది రొటేషన్ అనేది అవ్వటం లేదు. అయినప్పటికీ కూడా స్వాతి నక్షత్రం మే 15వ తారీఖు తర్వాత నుంచి, అంటే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి మే 15వ తారీఖు నుంచి కూడా కొంచెం వ్యాపార రంగంలో కొంచెం బాగుండే అవకాశం ఉందా? పర్వాలేదు. మన బిజినెస్ అనేది రన్ అవుతుంది. ఉన్న అప్పుల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఎవరైతే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారో, ఎవరైతే కొంచెం అల్యూమినియం కానీ, లేదంటే లోహపు బంగారం కానీ, ఇనుము కానీ, ఆయిల్ కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, కిరాణా వ్యాపారాలు కానీ, చిన్న చిన్న బిజినెస్లు ఎవరైతే కుటీర వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే మాత్రం మే 15వ తారీఖు నుంచి కూడా చాలా బాగుండే అవకాశం ఉంది. ఆర్థికంగా కుదుటపడే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా మే 15వ తారీఖు నుంచి కూడా ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. చాలా చక్కగా ఆరోగ్యం కూడా మనకి, ఎందుకంటే మరీ ముఖ్యంగా స్వాతి నక్షత్రం మరీ 35, 30 సంవత్సరాల నుంచి కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి లాంగ్ రన్లో కొంచెం ఇబ్బందులు గురవుతున్నారు. అలాంటి వారికి కూడా కొంచెం మే 15వ తారీఖు నుంచి కూడా ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. ఇటు ఆధ్యాత్మికంగా మీరు గుడికి వెళ్తూ ఇంట్లో పూజలు చేసుకుంటున్నప్పటికీ కూడా మంచి వైద్యుని కూడా సంప్రదించి సమయాన్ని మీరు ఆహారం అది తీసుకున్నట్లయితే మాత్రం ఇటు ఆధ్యాత్మిక పరంగా, ఇటు ఆరోగ్యపరంగా కూడా మనకి మే 15వ తారీఖు నుంచి చాలా చక్కగా ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని విషయాల్లోని ఎదురు అంటే ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్, ఏదో ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఆ బిజినెస్ అనేది ముందుకు వెళ్ళలేక దాని ప్లానింగ్ ఏదైతే ఉందో ఆ ప్లానింగ్కి ఎవరో ఒకరు ఏదో రకంగా ఇంకో ప్లానింగ్ ఏదో చెప్పడం, అది పోస్ట్ పోన్ అయిపోతుండడం, లేదు ఏదో రకంగా చిన్న చిన్న పెట్టుబడి అయినా పెట్టి వ్యాపారం ఏదైనా మొదలు పెడదాం అనుకునే సమయానికి ఆ సమయానికి మనకి ఆ సమయానికి డబ్బు చేతికి అందకపోవడం, లేదంటే మనకు అనుకున్న సమయానికి మనకు పనులకి మన సొంత పనులకి కూడా డబ్బు చేతికి అందుతుంది అనుకునే సమయానికి చేతికి డబ్బులు అందకపోవడం, అలాగే మన ప్రతి పని కూడా పోస్ట్ పోన్ అయిపోతుండడం, అలాగే శని తాలూకా ప్రభావం విశాఖ నక్షత్రం మీద చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మన పని కొంచెం ముందుకు కదులుతుంది అనుకునే సమయాన్ని ఏదో రకంగా ఎవరో ఒకరు అడ్డుపుల్ల వేయడం కానీ, చేతికి అందే చుట్టూ డబ్బులు చేతికి అందకపోవడం కానీ, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు అనేవి మనకి వెంటాడుతూ ఉండడం కానీ, ఇవన్నీ కూడా మనకి విశ్వాసనామ సంవత్సరంలోంచి మనకి ఏప్రిల్ నెలలో మనం చూసాం. ఆల్రెడీ కూడా మనకి ఏ పని కూడా ముందుకు వెళ్ళలేదు, మనం కొంచెం బాగుంటుంది అనుకున్నాం కానీ ఏ పని కూడా ముందుకనేది కదలటం లేదు. కానీ మనకి మే 15వ తారీఖు నుంచి కూడా విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా అంటే కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. డబ్బు విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం మాట్లాడేటప్పుడు కూడా ఎదుటి వారికి కొంచెం కోపం అనేది విశాఖ నక్షత్రం వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం వల్ల మనం మాట్లాడే మాటలు అవతల వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తాయి. దానివల్ల మనం నలుగురిలో కూడా మనం చులకనైపోయే అవకాశం కూడా ఉంది. మనం మంచిగా మాట్లాడినా సరే కొంచెం ఆ మంచితనాన్ని నెమ్మదిగా చెప్పలేకపోవడంలో మనలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్. ప్రతిదీ కూడా కొంచెం కోపంలోని కొంచెం గట్టిగా అరవడం కానీ, లేదంటే కొంచెం గట్టిగా చెప్పడం కానీ చేయడంతో అవతల వాళ్ళు మనల్ని కొంచెం చులకనగా చూసే ప్రభావం ఉంది. అలాగే నలుగురిలో కూడా మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా మనల్ని చెడుగా చూసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి, అలాగే ప్రేమ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మనం ఎదుటివారిని ఎంత ప్రేమించినప్పటికీ కూడా అవతల వాళ్ళు కూడా మనం అంతే ప్రేమించాలని ఎక్కువగా విశాఖ నక్షత్రం వాళ్ళు ఆరాటపడుతుంటారు. కానీ మనకి ఆ ప్రేమ అనేది అంతగా దక్కదు. మనం ప్రేమించిన 100% ఎఫెక్ట్ పెడితే అటు నుంచి 50% ప్రేమను మనం పొందగలుగుతాము. అలాగే కొన్ని కష్టాలు, నష్టాలు, బాధలు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఇవన్నీ కూడా కొంచెం కొంచెం మనకి కదిలే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మే, జూన్ నెలలోనే కొంచెం ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం కానీ, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి జూన్ నెలలో కంపల్సరీగా మీరు దుర్గాదేవిని ఆరాధించుకోవడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది విశాఖ నక్షత్రం వాళ్ళు. అలాగే స్వాతి నక్షత్రం వాళ్ళు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఆగస్టు నెలలో కొంచెం ఇబ్బందులు, అంటే కొంచెం మానసిక పరమైనటువంటి మాటలు అందరూ కూడా మాట్లాడడం కానీ, మనసుకు నొప్పించినటువంటి మాటలు మాట్లాడడం కానీ, అలాగే మనకి కొంచెం అంటే మనం అందరితో మంచిగా ఉన్నప్పటికీ కూడా మనల్ని చెడుగా అందరూ కూడా మనల్ని గుర్తింపు చేసేటట్టుగా ప్రజల్లోకి మనం తీసుకెళ్ళడం కానీ, ఇలాంటి అపనిందనలు, అవమానాలు కలిగే అవకాశం ఎక్కువగా ఆగస్టు నెలలో ఉంది. కాబట్టి మరీ ముఖ్యంగా స్వాతి నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకొని మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవిని బొట్టు పెట్టుకోవడం ద్వారా కూడా మన ఈ అవమానాలు, అపనిందల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఓవరాల్గా మన చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి కొంచెం మన జాగ్రత్తలు, అలాగే సూచనలు, అలాగే మనకి మే 15వ తారీఖు నుంచి కూడా మనకి అన్ని విధాలుగా కొంచెం చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపులు అనేవి మన మీద కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు కానీ, ఫ్యామిలీతోటి బయటకు వెళ్ళేటప్పుడు కానీ కొంచెం సెల్ఫీలు అవి తీసుకొని మనం సామాజిక మాధ్యమాల్లో పెట్టడం, దీని వలన గోస ఎక్కువగా పడిపోతుండడం. మరీ ముఖ్యంగా ఇంట్లోని మనం పూజ ఏదైతే చేసుకుంటామో పూజ గదులు ఎక్కువగా మనం పూజ చేసుకున్న వెంటనే సరే ఆ వెంటనే ఆ ఫోటోలు తీసి ఈ సామాజిక మాధ్యమాల్లో వాట్సాప్లోని, ఫేస్బుక్లోని, ట్విట్టర్లో వీటిల్లో పెడుతుంటాము. దీని వలన కూడా మనకి గోస అనేది ఎక్కువగా పడిపోతుంటాం. ఈరోజు ఎంత చక్కగా పూజ చేసుకున్నారు, ఈరోజు ఎన్ని ప్రసాదాలు పెట్టారో భగవంతుడికి అని, ఇదంతా కూడా ఏడుపు, ఈ జలసి ఏదైతే ఉందో అది మన కుటుంబం మీద చాలా ఇబ్బందికరంగా కనిపిస్తుంటుంది. మనం ఏంటంటే సంతోషకరంగా చాలా భగవంతుడికి ఈరోజు ఎంత చక్కగా పూజ చేసుకున్నాం అని చెప్పి మనం సామాజిక మాధ్యమాల్లో పెట్టుకుంటాం. కానీ మనం ఇంత చక్కగా రెడీ అయ్యాం కదా, ఫ్యామిలీతో ఇంత చక్కగా బయటకు వెళ్ళాం, ఫ్యామిలీ అంతా కలిసికట్టుగా ఎంత హ్యాపీగా ఉంటున్నాము అనేసి మనం సామాజిక మాధ్యమాలు పెట్టుకుంటాం. కానీ దీని వలన మనం లేనిపోని ఇబ్బందులు గురి చేసుకోవడం. అంటే మనకి ఆల్రెడీ తులారాశి వాళ్ళకి ఏడుపు, మన మీద జెలసీ, ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివలన ఇంకా ఎక్కువగా అయ్యి మన కుటుంబంలో అనేక రకమైనటువంటి కొత్త కొత్త తలనొప్పులు, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, అలాగే కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం కూడా కలుగజేస్తుంటది. అందుకే మీకు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడి కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి. మరిన్ని మంచి మంచి విషయాలు మన తులారాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.